హలో స్టోరీ లవర్స్, నేను మీ వెన్నెల. ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ part ట్వెల్వ్కి వెళ్ళిపోదాం. కానీ మైరా డోర్ కొట్టడానికి చెయ్యెత్తడం, వాష్రూమ్ డోర్ తెరుచుకోవడం, పైకి ఎత్తిన చెయ్యి ఆగని ఫ్లోతో వెళ్ళి ఆరవ్ మొహాన్ని టచ్ చేయడం అన్నీ ఎట్ the టైంలో ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా జరిగిపోయాయి. సడన్గా జరిగిపోయిన పరిణామాలకి ఈసారి నిజంగానే కొయ్యబారిపోయింది మైరా. ఇక ఈసారి తనకు పాడి కన్ఫర్మ్ అని ఫిక్స్ అయ్యి ఏదైతే అదయ్యిందని చివరిసారిగా ఆరవ్ను హగ్ చేసేసుకుని తన గోడు వెళ్ళబుచ్చుకోవడానికి ఫిక్స్ అయ్యి sorry sir, really very sorry అంటూ హగ్ చేసుకుంది సైలెంట్గా ఉన్న సైక్లోని. అది సరిపోదన్నట్టు తన మొహానికి ఉన్న స్కార్ఫ్ను కూడా తీసేసి ఆమె కన్నీళ్లతో అప్పుడే స్నానం వచ్చిన షర్ట్లెస్గా ఉన్న బేర్ బాడీని తడిపేసింది. అప్పటికే కోపాన్ని అణుచుకుంటూ ఉన్న ఆరవ్ మైరా చేసిన పనికి సర్రన బీపీ పెరిగిపోయి లీవ్ అన్నాడు బేస్ వాయిస్తో. అది కాదు సార్, నేను చెప్పేది ఒక్కసారి అంటున్న మైరాను I said leave అంటూ అతని లెఫ్ట్ హ్యాండ్తో ఆమె భుజం పట్టి దూరం చేసి how dare you to touch me అని స్కార్ఫ్ లేకుండా డైరెక్ట్గా ఆమె ఫేస్ని కళ్ళప్పగించి చూస్తూ భుజం మీద పట్టుని పెంచేస్తూ ఉంటే అతని పట్టుకి నరకాన్ని తలపిస్తున్న నొప్పిని కష్టంగా అనుభవిస్తూ సూటిగా అతని కళ్ళల్లోకి చూడలేక తలదించేసి I'm really very sorry sir అంది ఏడ్చేస్తూ. ఏడుస్తూ వెక్కుతున్న ఆమె వెక్కిళ్ళ సౌండ్కి అతనికి చిరాకు తెప్పిస్తూ ఉంటే భుజం మీద ఉన్న చేతిని తీసి వెనక నుంచి మైరా జుట్టు పట్టుకుని వెనక్కి లాగి తలను పైకెత్తి ఏంటే డ్రామాలు చేస్తున్నావా నాతో, కావాలని మీద పడుతూ అనుకోకుండా జరిగిపోయింది క్షమించండి అంటే ఊరుకుంటాను అనుకుంటున్నావా అన్నాడు ఏడుస్తున్న ఆమె కళ్ళలోకి చూస్తూ. అతని వాయిస్లోని బేస్కి భయపడుతూ ఏడవడం వల్ల ఎర్రగా మారిపోయి ఆమె కళ్ళు కన్నీటి దారలు కారి కిందికి పోయి కింది కందిపోయిన సున్నితమైన బుగ్గలు, ఏ లిప్స్టిక్ లేకుండా ఆనియన్ పింక్ కలర్లో సహజత్వం రంగు నింపుకున్న అదురుతున్న పెదవులు. మొదటిసారి ఆమెని సరిగ్గా క్షుణ్ణంగా అతి దగ్గరగా చూస్తున్న అతనిలో ఆ క్షణం ఆమె ఆమె పట్ల అతని ఫీలింగ్స్ నిజంగానే నేను కావాలని అంటున్న ఆమె రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని ఆమె నోట్లోంచి మరో మాట బయటకు రానికుండా చేపలా ముందుకు వచ్చిన ఆమె మూతిని అతని పెదాల మధ్యలో బంధించి వేశాడు ఆరవ్. సడన్ గా జరిగిన హఠాత్ పరిణామానికి షాక్లో ఉన్న మైరా ముద్దుకు స్పందించడం మాని బిగుసుకుపోయింది షాక్లో. ఆమె నుండి లేని స్పందనకు అతనిలో అంతకంతకు కోపం పెరిగిపోతుంటే బుగ్గలు పట్టుకుని ఉన్న చేతిని జుట్టులోకి, గాయం అయిన చేతిని నడుము మీదకి చేర్చి రక్తమూడుతున్న చేత్తోనే ఆమె నడుముని నలిపేస్తూ జుట్టులో ఉన్న చేత్తో ఆమె తలని మరింత దగ్గరగా లాక్కుంటూ ముద్దులో గాఢతను పెంచాడు ఆరవ్. ఐదు నిమిషాలు గడుస్తున్నా కూడా వేరుపడని నాలుకల సంగ్రామానికి ఆమెకి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే అతని ఛాతీ మీద చెయ్యి వేసేసరికి నాలుకలను వేరు చేసి తను అతన్ని టచ్ చేసిందన్న కోపంతో కసిగా పెదాలను కొరకడం మొదలుపెట్టాడు. నాలుకలు వేరుపడడంతోనే సన్నగా అందుతున్న ఊపిరి పెదాలను బంధించడంతో మళ్ళీ ఆగిపోయే స్టేజ్లోకి వచ్చేసింది.
పది నిమిషాలు గడుస్తున్నా ఆమె పెదవులు అతని కోపానికి బలవుతూనే ఉంటే ఆగిపోతున్న ఊపిరిని కాపాడుకోవడం కోసం అతని షోల్డర్ మీద చెయ్యేసి దూరం జరపడానికి ట్రై చేసింది సమైరా. ఆమె అలా అతన్ని దూరం చేయడం చూస్తుంటే అతని పంతాన్ని మరింత రెచ్చగొట్టినట్టు అయ్యి పై పెదవిని వదిలి కింది పెదవిని అతని పంటి కింద మధ్యలో బంధించి పదునైన పంటిఘాటుని ఇస్తూ వెచ్చగా అతని నాలుకకు తగిలిన ఆమె రక్తానికి విసుగ్గా ఆమెని దూరం జరిపి తనని చూడకుండా తోసేసి మరీ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ తనని వదలగానే అసలు ఏం జరిగిందో ఇంకా పూర్తిగా అర్థం కాని మైరా నీరసంతో అక్కడే కూలబడిపోయింది. ఇంకా మంటగానే ఉన్న పెదాలని నాలుకతో తడుపుకుంటూ మోకాళ్ళ మధ్యలో తలను దాచి వెక్కుతూ ఏడుస్తుంది. ఆరవ్ బయటకు వచ్చినా కూడా ఇంకా అదే పొజిషన్లో ఉన్న మైరాను విసుగ్గా చూస్తూ అసలు ఆమెను పట్టించుకోకుండా జెల్ అప్లై చేసిన హెయిర్ని వేళ్లతో సెట్ చేసుకుంటూ డియో స్ప్రే చేసుకుని వ్యాలెట్ ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ వెళ్ళినా కూడా ఇంకా ఆగని మైరా ఏడుపు ఇరవై నిమిషాల తర్వాత ఆపి కన్నీళ్లు తుడుచుకొని ఇదంతా తను కావాలని చేసుకుందే కాబట్టి అనుకుని విరక్తితో కూడిన ఒక నవ్వుని పెదాలపై పూయించి లేచి అతని కోసం చూసింది. కానీ అప్పటికే అతను వెళ్ళిపోవడంతో రూమ్లో లేని ఆరవ్ కోసం కిందికి వచ్చింది మైరా. కింద కూడా ఎవరూ లేకపోవడంతో ఆరవ్ వెళ్ళిపోయాడని అర్థం చేసుకుని సోఫాలో కూలబడి ఆలోచనలో పడింది. ఆరవ్ చేసిన దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది మైరా. అసలు నేనెందుకు ఏడవడం? అతను చేసిన దాంట్లో తప్పేముంది? తను నా భర్త, అందుకే తన నా మీద తన హక్కు చూపించాడు. మా ఇద్దరికి పెళ్ళయ్యింది. అది శాస్త్రోక్తంగా అయినా కాగితాల నడుమ ఒప్పంద పెళ్ళి అయినా పెళ్ళే కదా. ఒప్పందం ప్రకారం ఈ ఆరు నెలలు నేను ఆయన భార్యని, ఆయన నా భర్త. ఒక్కసారి ఈ ఒప్పందానికి ఒప్పుకున్నప్పుడే ఇవన్నీ జరుగుతాయని నాకు తెలుసు. అన్నీ తెలిసే నేను ఈ బంధంలోకి వచ్చాను. అలాంటప్పుడు అతనేదో తప్పు చేసినట్టు నేను అనుకోవడం కూడా నా తప్పే అవుతుందేమో. ఇంకా నిజం చెప్పాలంటే నేను ఆయనని మోసం చేసి దగ్గరైన భార్యను. అందుకే అతనికి నా మీద కోపం ఉండడంలో తప్పేం లేదు. ఇక అందం గురించి అంటే అతను అనే దాంట్లో కూడా తప్పేం లేదు కదా. నేను ఆయనకి అందానికి కాదు, ఆస్తికి అంతస్తుకు దేనికి సరిపోను. అక్క చేసిన మోసానికి మరొకరు అయ్యుంటే ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకోవడానికే భయంకరంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఆదుకున్నాడు. అందుకోసం జీవితాంతం నేను ఆయనకి రుణపడి ఉండాలి. నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకోవాలి. ఆయనలో ఎలాగైనా కోపాన్ని తగ్గించాలి. ఎందుకు నేను ఆ దిశగా ప్రయత్నించకూడదు అని ఆలోచిస్తూ కాసేపటికి ఎస్, నేను ఆయనని మారుస్తాను, ఆయన్ని మార్చుకుంటాను అని గట్టిగా అనుకుని కన్నీళ్లు తుడుచుకొని ఒక నిర్ణయానికి వచ్చింది.
సోఫాలోంచి లేచి ఓసారి ఫేస్ వాష్ చేసుకుని కిచెన్లోకి వెళ్ళింది. ఆరవ్ టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు. లంచ్కి వచ్చేసరికి అయినా వంట చేసి రెడీగా ఉంచాలి అనుకుంది. కానీ మళ్ళీ అంతలోనే ఆరవ్ ఉదయం చేతికి అయిన గాయం గుర్తొచ్చి, అయ్యో ఒకవేళ నా మీద కోపంతో బయట ఎక్కడైనా తినాలి అనుకున్నా పాపం ఎలా తింటారో ఏంటో అని ఆలోచించి, పోనీ ఆయన ఎక్కడున్నారో తెలుసుకొని నేనే క్యారియర్ తీసుకెళ్తే అనుకుంది. ఎస్, భార్య అంటే భర్త ఆకలి తీర్చేది. పైగా ఆయన నిన్న నా మీద ఎంత కోపంగా ఉన్నా కూడా నన్ను తినమని అంత ఖచ్చితంగా చెప్పారు. అలాంటిది నేను అలా ఎలా వదిలేస్తాను అసలు? నేనే వెళ్ళి ఆయనకు భోజనం ఇచ్చేసి వస్తాను అనుకొని, కానీ ఆయన ఎక్కడుంటారో ఎలా తెలిసేది అని ఆలోచనలో పడింది. కాసేపు ఆలోచించిన మైరాకి గుర్తొచ్చిన వ్యక్తి గార్డెన్లో పనిచేసే రంగారావు. హా, బాబాయ్కి తెలుసు అనుకుంటా ఆయన ఎక్కడుండేది, ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అనుకుని గార్డెన్లోకి వెళ్ళేసరికి అక్కడ రంగారావు కనపడలేదు. తనకి చుట్టూ చూడగా వాళ్ళ ఇంటికి రైట్ సైడ్లో ఒక చిన్న హౌస్ ఉంది. ఆ ఇంట్లో ఎవరుంటారు అనుకుని వెళ్ళి చూడగా అక్కడే రంగారావు, అతని భార్య సూరమ్మ ఇద్దరూ ఉన్నారు. మైరాను చూడగానే లోపలి నుండి బయటకు వచ్చిన రంగారావు, అమ్మగారు మీరేంటి ఇక్కడ, ఏమన్నా తీసుకొచ్చియ్యాలా? డ్రైవర్ బాబుతో ఓ కేకేత్తే నేనే వచ్చేవాణ్ణి కదమ్మా అన్నాడు రంగారావు. ఆహా, నాకేం వద్దు కానీ బాబాయ్, మీరు ఉండేది ఇక్కడేనా, మరి ఈవిడా అని అడిగింది అప్పుడే బయటకు వస్తున్న తన భార్యని చూస్తూ. అవునమ్మా, మేము ఇక్కడే ఉంటాము, ఇది మా ఇంటావిడ అన్నాడు రంగారావు. ఓ అవునా, నమస్తే పిన్ని గారు, నేను సమైరా అని తన పేరు చెప్పి పరిచయం చేసుకుంది మైరా. అయ్యో మీరేంటి నన్ను పిన్ని అనడం ఏటమ్మా, నేను మీ ఇంటి పని మనిషిని, సూరమ్మ అను చాలు అంది తను. అయ్యయ్యో అదేంటి పని అదేంటి పిన్ని, పని మనిషి అయినంత మాత్రాన నాకన్నా పెద్దవాళ్ళకి ఇచ్చే మర్యాద ఇవ్వకుండా ఉంటామా? ఎంతైనా మీరు నాకన్నా పెద్దవారు, మా అమ్మ వయసున్నవారు, అలా ఎలా పేరు పెట్టి పిలవగలను అంది చిరునవ్వుతో. మాయమ్మే, ఎంత చక్కని మనసు తల్లి నీది, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంది ఆమె. మైరా చిరునవ్వుతో వాళ్ళను చూస్తుంటే, అమ్మాయి గారు మీరేంటి ఇక్కడికి వచ్చారు అని మళ్ళీ అడిగాడు రంగారావు. ఆ అవును కదా బాబాయ్, అది ఆయన ఇంకా భోజనానికి ఇంటికి రాలేదు, పోనీ క్యారేజ్ తీసుకుని వెళ్దామంటే ఎక్కడుంటారో కూడా నాకు తెలీదు అంది మైరా దిగాలుగా. మైరా చెప్పింది విన్న రంగారావు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటమ్మా ఏమంటున్నారు మీరు? మీరు సార్ కోసం భోజనం తీసుకెళ్తారా, అది ఇంటి నుండి? అమ్మో ఇంకా ఏమన్నా ఉందా, సార్ ఎక్కడుంది కూడా చూడకుండా మీ మీద అరిసేస్తారమ్మా. వద్దమ్మా అన్నాడు రంగారావు ఆరం కో ఆరవ్ కోపం గురించి తెలిసే ఉండడంతో. మరేం పర్లేదు బాబాయ్, ఆయన అరిస్తే నేను భరిస్తాను, కానీ అన్నం తినకుండా పస్తులు ఉంటే నాకేం బాలేదు, ఎక్కడున్నారో చెప్పండి ప్లీజ్ అంది.
అయ్యో సమీరా అమ్మ, అయ్యగారు ఎందుకు ఆకలితో ఉంటారు, బయట ఎక్కడైనా తింటారు గాని అని నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు రంగారావు. లేదు బాబాయ్, ఆయన చేతికి గాయమయ్యింది, ఆయన తినలేరు. ప్లీజ్ ఎక్కడున్నారో చెప్పండి, మీకు భయంగా ఉంటే మీరు రావద్దు, నేను మాత్రమే వెళ్తాను అని మళ్ళీ అంది మైరా. చచా, దానికోసం కాదమ్మా, అయ్యగారు ఎక్కడుంటారో డ్రైవర్కి మాత్రమే తెలుసు. ఎందుకంటే సార్ షూటింగ్కి ఎప్పుడు ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు కదమ్మా. డ్రైవర్ అంటే అయ్యగారి కోసం వెళ్తుంటాడు, అందుకు డ్రైవర్కే తెలుసు అన్నాడు రంగారావు. ఓ అయితే డ్రైవర్నే అడిగి చెప్ చెప్పండి అనడంతో సూరమ్మ మొహం చూశాడు రంగారావు. ఏందయ్యా అట్టా నా ముఖం సూత్తావు, అమ్మాయి గారి ముఖం సూత్తుంటే తెలవట్లేదా? ఇంకా అమ్మాయి గారు కూడా తినుండరు, బాబుగారికి పెట్టాకే తినాలని అనుకుంటుంది. పాపం అమ్మగారి అమ్మగారి కోసం అయినా ఆ డ్రైవర్ బాబుకి చెప్పి అమ్మగారిని అయ్యగారి దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పు అని అంది సూరమ్మ. అది కాదే బాబుగారు కోపం అని రంగారావు నానుస్తుంటే, ఊరుకో అయ్యా, బాబుగారి కోపాన్ని ఎట్టా చల్లార్చాలో అమ్మాయి గారికి తెలీదా ఏంటి, నువ్వు ముందు పో అంది సూరమ్మ. ఇక రంగారావు కాసేపు ఆలోచించి సరే రండి అమ్మగారు, నేను డ్రైవర్కి చెప్తాను అని తీసుకెళ్లాడు. Thanks పిన్ని అని ఆవిడ్ని హగ్ చేసుకుని సంతోషంగా చెప్పి వెళ్ళిపోయింది మైరా. డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ఆరవ్ బాబు గారికి ఇవాళ షూటింగ్ ఎక్కడా అని అడిగాడు రంగారావు. ఆ డ్రైవర్ ఒక లొకేషన్ పేరు చెప్పి అక్కడ అని అన్నాడు. ఆ డ్రైవర్ చెప్పిన ప్లేస్ వారికి అరగంట దూరంలోనే అవుట్కట్స్లో ఉండడంతో అయితే అక్కడికి అమ్మగారిని తీసుకెళ్ళు అని ఆర్డర్ వేసినట్టు చెప్పాడు రంగారావు. డ్రైవర్ షాక్ అవుతూ అమ్మగారినా అంటూ భయంగా చూస్తుంటే, ఏం పర్లేదు అమ్మగారు అన్నీ చూసుకుంటుంది, ముందు తీసుకెళ్ళు అన్నాడు రంగారావు. డ్రైవర్ సరే అని చెప్పడంతో మైరా ఆ లోపు క్యారేజ్ తీసుకొని కూడా మొహానికి స్కార్ఫ్ కట్టుకొని వచ్చేసింది. డ్రైవర్తో జాగ్రత్త, అమ్మగారిని జాగ్రత్తగా తీసుకెళ్ళు, ఏమాత్రం తేడా వచ్చినా సార్ గురించి నీకు తెలుసుగా అని భయం చెప్పి మరీ పంపించాడు రంగారావు. ట్రాఫిక్ వల్ల ముప్పావు గంట తర్వాత షూటింగ్ లొకేషన్కి చేరుకున్నారు మైరా. అక్కడ వాతావరణాన్ని వింతగా చూస్తూనే కార్ దిగింది. లొకేషన్లో ఉన్న అందరూ మైరాను నిండుగా చీర కట్టుకుని వచ్చి ఆమె డ్రెస్సింగ్ సెన్స్ను విచిత్రంగా చూస్తుంటే భయంగా ఆరవ్ కోసం చుట్టూ చూస్తూ కనబడిన కొంతమంది అసిస్టెంట్ బాయ్స్ని ఆరవ్ గురించి అడిగి ముందుకు వెళ్ళింది మైరా.
సరిగ్గా మైరా లొకేషన్ కి వచ్చే సమయానికి ఆరవ్ సీన్ షూట్ చేయడం స్టార్ట్ స్టార్ట్ క్లాప్ కొట్టడంతో తన ఎదురుగా ఉన్న హీరోయిన్ నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదవులని ఏకం చేసే సమయాన అతనికి ఉదయం మైరాకు పెట్టిన ముద్దు మనసులో, ఏడుస్తున్న ఆమె కళ్ళు, అదురుతున్న ఆమె పెదవులు మాత్రమే అతని కళ్ళ ముందు కనిపిస్తూ ఉండేసరికి కాన్సంట్రేషన్ కుదరక ఎదురుగా ఉన్న హీరోయిన్ని వదిలేసి తల విదిలించి ఆ ఆరవ్ ఏమవుతుందిరా నీకు? ఇప్పుడు అదెందుకు గుర్తొస్తుంది అని చిరాగ్గా తల పక్కకి తిప్పేశాడు ఆరవ్. దూరంగా వస్తున్న మైరాను చూసి కళ్ళు చిట్లించి మరీ అది మైరానేనా అని కన్ఫర్మ్ చేసుకుని కోపంగా తనని చూస్తూ ఓ షిట్ ఇప్పుడు ఇది ఇక్కడికి ఎందుకు వచ్చింది అసలు అనుకొని కట్ చెప్పి కోపంగా తన ముందుకు వెళ్ళాడు ఆరవ్. కోపంగా వస్తున్న అతనికి మైరా నుండి చూపు పక్కకు మరల్చేసరికి సెట్ బాయ్స్ లో ఇద్దరు మైరాని కన్నార్పకుండా చూస్తుండడం గమనించి వాళ్ళు చూస్తుంది చీర చాటు నుండి కొద్దిగా కనిపిస్తున్న మైరా నడుమును అని అర్థం అవ్వగానే ఆరవ్ పిడికిలి బిగుసుకుంది కోపంగా.